ఇప్పుడే అందిన వార్త, పార్లమెంటుపై దాడి, పలువురు మృతి, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. పన్నుల పెంపునకు సంబంధించిన బిల్లుకు వ్యతిరేకంగా కెన్యాలో చేపట్టిన ఆందోళనలు ప్రస్తుతం హింసాత్మకంగా మారాయని చెప్తున్నారు. ఈ క్రమంలోనే పార్లమెంటును ముట్టడించిన వేలాది మంది ఆందోళనకారులు రెచ్చిపోయారు. పార్లమెంటు ప్రాంగణంలో పలు భాగాలకు పలు భాగాలకు నిప్పంటించారు. ఆందోళనకారులను అదుపు చేసేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించడంతో పాటు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో పలువురు మృతి చెందినట్లయితే సమాచారం అందుతుందంటున్నారు. జీవన వ్యయం భారంతో సతమతమవుతున్న కెన్యాలో పన్నులను పెంచేందుకు అక్కడి ప్రభుత్వం ఇటీవల ఓ బిల్లును తీసుకొచ్చింది. ఆ ఆర్థిక బిల్లుకు తాజాగా పార్లమెంట్ కూడా ఆమోదం తెలిపింది. అధ్యక్షుడు సంతకం చేసేందుకు దాన్ని పంపించడమే తరువాయి. ఈ బిల్లును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు మొదలయ్యాయి. ప్రభుత్వ చర్యలను నిరసిస్తూ అనేక నగరాల్లో నిరసనలకు పిలుపునివ్వగా పలు చోట్ల ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అటు పార్లమెంటు ప్రాంగణంలో కూడా ప్రవేశించేందుకు వేలాది మంది ఆందోళనకారులు ప్రయత్నించారు. బారికేడ్లను చొచ్చుకుని రావడంతో భద్రతా సిబ్బంది వారిని కట్టడి చేసేందుకు టియర్ గ్యాస్ ప్రయోగంతో పాటు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో పలువురికి గాయాలవడంతో పాటు కొందరు మృతి చెందినట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు అయితే వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ ఘటన నైరోబి, కెన్యాలో అయితే కనుక జరిగింది. ఎంతో ఇబ్బందులు పడుతున్న ప్రజల పరిస్థితిని అర్థం చేసుకోకుండా ప్రస్తుతం పన్నులు పెంచేందుకైతే అక్కడ ప్రభుత్వం బిల్లుని ప్రవేశపెట్టింది. ఆ బిల్లును పార్లమెంటు కూడా ఆమోదం తెలపడంతో రాష్ట్ర ఇంకా దేశవ్యాప్తంగా కూడా నిరసనలు అయితే మొదలయ్యి పార్లమెంటును వేలాది మంది ఆందోళనకారులు అయితే ముట్టడించారు.